Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి టాపిక్ ఎండాకాలంలో వేధించే లక్షణాల్లో అత్యంత ముఖ్యమైనది పాదాల్లో పగుళ్ళు. పాదాల పగుళ్ళు ఎండాకాలంలో వేడిగా ఉండడం మూలంగా మనకి పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. వీటికి జాగ్రత్తలు ఏంటి, అలాగే దీనికి పరిష్కారం ఏంటి కొన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా పాదాల పగుళ్ళు అనేవి ఎండాకాలంలో వస్తున్నాయి అని అంటే ఇది ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అధికంగా ఈ టైంలోనే కనిపిస్తుంటాయి. కొందరికి చర్మం పైన రింగ్ వామ్ అంటాం, రింగులు రింగులుగా చర్మం పైన ఏర్పడుతుంది. ముఖ్యంగా చేతులకు, చంకల్లో, గజ్జల్లో, వీపు భాగంలో, పాదాలకు స్కిన్ ఫోల్డ్ ఎక్కడెక్కడైతే ఉంటుందో ఆ స్కిన్ ఫోల్డ్లో ఎక్కువగా ఈ రింగ్ వామ్ కనపడుతుంది. అలా ముదురుకొని పాదాల వరకు స్ప్రెడ్ అయినప్పుడు పాదాల పగుళ్ళు ఏర్పడుతూ వస్తాయి. ఈ పాదాల్లో ఏర్పడినప్పుడు వీటిని ప్లాంటార్ సోరియాసిస్ అని అంటాము. ముఖ్యంగా అక్కడే ఎందుకంటే ఇవి ప్రెషర్ జోన్స్ కాబట్టి, అంటే పాదాలు నేల మీద పెట్టినప్పుడు మన శరీరం యొక్క బరువునంతా మేనేజ్ చేస్తూ ఉంటాయి కాబట్టి ఆ ప్రెషర్ పడ్డ భాగాల్లో ఈ పాదాల పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ఏర్పడి కొందరికి దురద, మంట, చర్మం పైన లేయర్ అంతా ఊడిపోయినట్టుగా అనిపించడం, ఒక్కోసారి ఆ పగుళ్ళలో నుంచి బ్లీడింగ్ ఏర్పడడం జరుగుతుంది. ఈ వేడి తట్టుకోలేక శరీరంలో వేడి వల్ల ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి, మనము ఎటైనా ప్రయాణం చేసామనుకోండి, సరైనటువంటి షూ వాడలేదు, బేర్ ఫుట్గా ఉన్నాం, లేదంటే చెప్పులు వేసుకొని తిరిగాము, 2 రోజులు 3 రోజులు తిరిగామనుకోండి, ఎండాకాలంలో చెప్పులు వేసుకొని తిరిగామనుకోండి, ఎండ, దుమ్ము, ధూళి, వేడికి పాదాలు పగులుతాయి, విపరీతమైనటువంటి నొప్పి, మంట, అసలు అన్బేరబుల్ పెయిన్. ఆ చర్మం పైన లేయర్ లాగా ఉల్లి పొర ఊడినట్టుగా, లేయర్తో పాటుగా ఊడిపోతూ వస్తుంది చర్మం. ఆ విధంగా ఈ సోరియాసిస్ అనేది పాదాలకు వచ్చినప్పుడు అంత మొండిదండి. ఇది అరచేతిలో కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అరచేతిలోకి వచ్చినట్లయితే దీన్ని పామర్ సోరియాసిస్ అంటాము. పామర్ సోరియాసిస్ అంటాం. అంటే ఏ పని చేసినా కూడా దురద, మంట, పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. కొంచెం ఇప్పుడు ముఖ్యంగా లేడీస్ ఏమైనా పాత్ర తోమినా, వెజిటబుల్స్ కట్ చేసినా, కొందరికి డై Elergy కూడా ఉంటుందండి. ఇప్పుడు హెయిర్ డై వాడుతూ ఉంటాం, తలకు హెయిర్ డై, హెన్నా పెట్టుకుంటూ ఉంటారు. అలా ఆ తలకు హెన్నా, హెయిర్ డై ఏదైనా పెట్టినప్పుడు కూడా కొంచెం చేతులు కంటినా కూడా ఇదంతా Elergy గా మారిపోతుంది. ఇదంతా Elergy గా మారిపోయి వీటిలో నుంచి దురద, పగుళ్ళు, చర్మం అంతా డ్రైగా, ఈ చర్మం అంతా బాగా విపరీతంగా డ్రైగా మారిపోతుంది, పగుళ్ళు ఏర్పడుతుంటాయి. ఒక్కోసారి ఈ ఫోల్డ్ చేయడం కూడా ఇబ్బందికరంగా మారుతుంటుంది. ఇవన్నీ సమ్మర్లో ఎక్కువగా మనం గమనిస్తాము. వీటిని ప్లాంటార్ సోరియాసిస్ అంటాము. అరచేతుల్లో ఏర్పడితే ప్లాంటార్ సోరియాసిస్ అత్యంత మొండి సమస్య. ఈ విధంగా అరచేతులకు, పాదాలకు, ఒంటిపైన రింగ్ వాము ఇవన్నీ కూడా ఎండాకాలంలో అత్యంత ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి శారీరక శుభ్రత అనేది మంచిదండి. ఉదయం పూట అలాగే రాత్రి 2 సార్లు స్నానం చేయడము, చెమట వచ్చినటువంటి బట్టలు మార్చుకోవడం అనేది అత్యంత ముఖ్యము. అలాగే తీసుకున్నటువంటి ఆహారంలో రిచ్గా ఉండేటువంటి ఐరన్ తీసుకోవాలి. ముఖ్యంగా ఆకుకూరలు, పళ్ళు, గోంగూర లాంటి ఆకుకూరలు అధికంగా తీసుకోవడము, పళ్ళు ఫ్రూట్స్ మంచిగా తినడము, టమాటా లాంటివి అధికంగా తీసుకోవడము, నిద్ర కరెక్ట్గా ఉంచుకోవడము, నీళ్లు బాగా తాగడము, పళ్ళల్లో వాటర్ కంటెంట్ ఉండేటువంటి పళ్ళు, వాటర్ మెలన్ కానివ్వండి, మస్క్ మెలన్ కానివ్వండి, ఆ కూరగాయల్లో ఆనపకాయ, దోసకాయ ఇలాంటివి అధికంగా తీసుకోవాలి. ఇవి శరీరానికి చలవనిస్తాయి. ఇవన్నీ చేయంగా కూడా రోజు ఓ గ్లాసుడు మజ్జిగ తాగాలి. ఇవన్నీ చేయంగా కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చర్మ సమస్యలు రావు. ఫస్ట్ ఒకవేళ వచ్చినా కూడా అదుపులో ఉంటాయి. మితిమీరి వచ్చిందనుకోండి, మన మెడిసిన్స్ ఉండనే ఉన్నాయి, రెగ్యులర్గా మన మెడిసిన్స్ వాడుకుంటూ ఈ ఒక్క నెల 2 నెలల పాటు జాగ్రత్తలు, ఇప్పుడు మనం చెప్పిన జాగ్రత్తలు పాటిస్తే ఈ చర్మ సమస్యలన్నీ ఈజీగా వెళ్ళిపోతాయి. మళ్ళీ వర్షాకాలం వచ్చిన చలికాలంలో కూడా ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. అంత మొండివండి ఈ చర్మ సమస్యలు. ఈ చెమట పొక్కులు కానివ్వండి, తలలో వచ్చేటువంటి పొక్కులు కానివ్వండి, వేడి గుల్లలు కానివ్వండి, కురుపులు కానివ్వండి, చీము రసం కారేటువంటి పుండ్లు కానివ్వండి, శరీరంలోని వేడి వల్ల ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కొందరికి వేడి వల్ల యూరిన్లో మండుతుంది, కొందరికి చర్మం కాళ్ళు పగులుతాయి, కొందరికి చెమట పొక్కులు వస్తాయి. అంటే వేడి ఏదో ఒక రూపంలో బయటపడుతూ ఉంటుందన్నమాట. చేతిలో చర్మమో, యూరిన్ ద్వారానో, పాదాల మంటల ద్వారా ఏదో ఒక రూపంలో వేడి అనేది బయటపడిపోతూ ఉంటుంది. అలా ఇవన్నీ రకాల కారణాలు వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ మనం జాగ్రత్తలు పరిష్కారాలు చేసుకుంటూ ఉండాలి. మన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే సమస్య చాలా వరకు అదుపులో ఉంటుంది. సో ఇదండి ఈరోజు టాపిక్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో ఇదే టైంకి కలుద్దాం. Keep watching Doctor Facts. Thank you.